యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయము పదిహేడవ వచనం. ఒకరోజు ఒక వ్యక్తికి, ఒక దైవజనుడికి వయసు అయిపో వస్తుంది. అయిపో వస్తుండేసరికి మానసికంగా శారీరకంగా ఒళ్ళు సహకరించట్లేదు, పరిచర్య చేయడానికి దేనికి నువ్వు సహకరించట్లేదు. ఇంకా అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతనికి చాలా కష్టమైపోయింది. ఆ పరిస్థితుల్లో ఈ వాగ్దానాన్ని పట్టి చేయి ఎత్తిపెట్టి ప్రార్థన చేశాడు. దేవా, నువ్వు నా మధ్యనున్నావని, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు శక్తిమంతుడుగా నా జీవితంలో ఉన్నావని నేను నమ్ముతున్నానయ్యా, నా మధ్య నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను, నాలోనికి నా జీవితంలోకి రండయ్యా అని చెప్పి ఆ వ్యక్తి ఆహ్వానించాడంటండి. ఆ విధంగా ఆహ్వానించినప్పటి నుంచి దేవుడు ప్రతిరోజు ఆ వ్యక్తి యొక్క హృదయంలోనికి అతని యొక్క ఆత్మీయ జీవితాన్ని, శారీరక జీవితాన్ని బలపరుస్తూ రావటం మొదలుపెట్టాడు దేవుడు. ఆ విధంగా బలపరుస్తూ వచ్చిన తర్వాత కొన్ని దినాలకి అతని జీవితం ఏమైందనంటే, గ్రహాలన్నిటికీ సూర్యుడు ఎలా ఒక సెంటర్ పాయింట్ లేదంటే కేంద్ర బిందువై కేంద్ర స్థానంలో ఏ విధంగా అయితే ఉన్నాడో అలాగే ఆ వ్యక్తికి కేంద్ర బిందువుగా యేసై ఉన్నాడు. ఆ మనసులో ఒక శక్తిమంతుడుగా కేంద్ర బిందువుగా యేసై ఉన్నాడని చెప్పి ఆ దైవజనుడు గారు చెప్పారండి. ఆయన ఎవరో కాదు మరి, జార్జ్ ముల్లర్ గారు. ఆయన జీవితంలో అంట ఆయన పంచుకుంటూ ఈ మాట అన్నారు. ఏమనంటే, నా డెబ్బై ఏళ్ళ ఏటలో కూడా నాకు సెవెంటీ ఇయర్స్ వచ్చినా కూడా ఇంకనూ కూడా నేను థర్టీ ఇయర్స్లో ఎంతైతే నాకు శక్తి బలము ఉన్నదో అంత హుషారుగా నేను దేవుని పరిచర్య చేయగలుగుతున్నాను, అంత హుషారుగా నాకు ఎండనక వాననక నేను ప్రయాణాలు చేయగలుగుతున్నాను, దేవుని వాక్యాన్ని బోధించగలుగుతున్నాను, నేను ఎక్కడికైనా కూడా ప్రశాంతంగా నేను జీవిస్తూ ఆయన పరిచర్య చేయగలుగుతున్నాను ఇంకను అని అంటే ఆ వాగ్దానము ఆ రోజు నేను ఎత్తిపెట్టి ప్రార్థన చేయ చేయడం వల్లనేనండి అని చెప్పి ఆయన చెప్పాడండి. నిజమే, ఆయన తన భౌతిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా శక్తిగా బలవంతుడుగా ఉన్నాడనంటే దేవుని మీద ఆధారపడ్డాడు. ఎందుకనంటే వాక్యంలో నన్ను బలపరచు అని అందునే నేను సమస్తమును చేయగలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. ఆయన బలపరిచే దేవుని వైపు చూశాడు. ఈరోజు నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? దేవుని వైపు చూడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. సెవెంటీ ఇయర్స్ టైంలో కూడా థర్టీ ఇయర్స్ వాళ్ళకి ఎంత అయితే ఎనర్జీ ఉందో అంత ఎనర్జెటిక్గా దేవుని పరిచర్య హుషారుగా చేయగలిగాడంట. ఎక్కడికైనా ప్రయాణం ఏదైనా కూడా ఆయన చేయగలిగాడని చెప్పి పంచుకున్నారండి. మరి ఈరోజు నీ జీవితంలో నా పరిస్థితి ఇలా ఉంది, నా ఆరోగ్య పరిస్థితి ఇలా ఉన్నది, నా వ్యక్తిగత పరిస్థితి ఇలా ఉన్నది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఇలా ఉన్నాయి, ఇదిగో డ్యూటీ పరంగా ఇలా ఉన్నది, ఆఫీస్లో ఇలా ఉంది, కాలేజ్లో ఇలా ఉంది, స్కూల్లో ఇలా ఉంది. లేదు లేదు లేదు, నీ జీవితంలో దేవుడిని ఈరోజు కేంద్ర బిందువుగా చేసుకో. దేవుడే నీకు సమస్తము ఒక సెంటర్ ఆఫ్ the పాయింట్గా ఆయన ఉండేటట్లు ఈరోజు దేవుడిని జీవితంలోకి ఆహ్వానించు. నీ అందరికి నువ్వు నోరు తెరిచి ఆహ్వానించకపోతే ఆయన రాడు. కాబట్టి దేవా, నా జీవితంలోకి నువ్వు రాయ్యా, నా హృదయంలోనికి నువ్వు రా, నా జీవితంలో నువ్వు కేంద్ర బిందువుగా ఉండి యేసయ్యా అని నువ్వు పిలిచినప్పుడు నీ జీవితంలో అన్నీ సమకూడి జరగటం నువ్వు కళ్ళారా చూస్తావు. కాబట్టి సమస్తాన్ని ఆయన చేతులకు అప్పగించు. ఆయనే నీ జీవితంలో యజమానుడుగా ఉండటానికి నువ్వు ఆయన జీవితంలోకి ఆహ్వానించినప్పుడు ఇంకను నీ వయసు కృషించిపోతున్నా కూడా దేవుని యందు అనుదినము నూతన బలాన్ని పొందుకుంటావు. ఆమేన్. Praise the Lord.